CTV.
కాగ జ్ నగర్ ఐసీడీఎస్ కార్యాలయంలో సోమవారం పాము కలకలం సృష్టించింది. పాములు పట్టే సాయికి ఐసీడీఎస్ సిబ్బంది సమాచారం అందించడంతో వెంటనే చేరుకుని పామును పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలేశారు.
ఫోటో తీసుకుంటా ఆగండి.
చూసుకోరా
ఫోటో తీసుకుంటా. పాము అంటే భయం లేదు దానికి.
అడిగిర్రు. డోర్ వేసిండ్రు, డోర్ వేసిందన్నా, డోర్ వేసిండ్రు, డోర్ వేసి పెట్టింది. మీకు ఎంత కోపం ఉన్నది మరి? బ్లాక్ సైడ్ అనిపిస్తే నంబర్ కూడా ఏంటన్నా బ్యాగ్ ఇదిగో.
నగినా డ్యాన్స్ కదా.
ఎంత కూల్గా పోతుంది పాపం అది. దాని భయం దానికి ఉంది, మన భయం మనకుంది. అన్న ఒక సంచి అండి అన్న, సంచి కావాలి ఒకటి.
సంచట అది నువ్వు బయట తీయమని మనం అడుగుతాం.
మీరు ఎటు పోయినా సంచి నాకు కావాలి కదా.
ఆ సంచి లోపల పెట్టి తీస్తాడట దాన్ని.
చిన్నగా ఉంది కాదు, కోటే నాకు బాగా విషయం ఉంటుంది.
చిన్నగానే ఉన్నది.
చిన్నగా ఉంది అనుకుంటున్నారు. ఇది 3 ఫీట్ల దూరం గ్యాప్ కొడుతుంది మనిషిని, 3 ఫీట్ల డిస్టెన్స్లో. చూడండి, ఇంకా తోక షార్ప్ ఉంది, రెడీ ఉంది, ఏమైనా వేద్దామని చూసా. తోక షార్ప్ ఉంది, అగో దిగుతాను కష్టమని. సంచి తిన్నా. శిశు అభివృద్ధి ప్రాజెక్టుకు ఐడి ఆఫీస్. ఇటు బోర్డు పెద్ద ఉంది అన్న, ఇటు బోర్డు ఉందా పెద్దది? ఇటు నిల్చుంటే అది పడతాయి, రెండు పడతాయి కదా. నువ్వు తీసుకుంటుంది. అరే అరే అరే, మీరు మీ దిక్కు నాకు చూడన్నా, దీనికి బొక్కలనే అన్న.
లేదు లేదు లేదు, ఇది కూడా ఉన్నది. ఇగో ఇది కావాలి, ఇగో ఇంకోటి ఉన్నది. ఇగో.
రెండే రెండే.
నుండి అంత మంచి నాకు సేఫ్ ఉంటుంది, నాకు సేఫ్ జోన్ ఉంటుంది. దాని రేపు వెళ్ళిపోయి మనం పోదాం మన ఎడారికి, మన జంగల్కి వెళ్ళిపోదాం. ఇలా మధ్యలో వద్దు మనం. నడు అది వెళ్ళిపోవాలని మనం అంటే మనకి వెళ్ళద్దు.
నువ్వు అట్లా పోతే ఎట్లా? అట్లా పోదు, అట్లా పోదు, అట్లా పోదు. వెళ్ళిపోదాం బిడ్డ, మనకు అద్దు నాన్న ఇది. దాపో బాస్ బాస్ రైట్ వెళ్ళిపోవాలా, ఏమనద్దు, మనకు కూడా మంచి అనిపిస్తుంది.
ఇంకో దాంట్లో, ఇంకో దాంట్లో, రెండిట్లే, రెండిట్లే డబుల్ వేసుకో.
తాడి సార్ ఒకటి కట్టని.
రెండు కట్టు, మంచి కట్టు, మంచి కట్టు అది.
సుత్తికి దివ్వండి సార్ ఒకటి. రైట్, ఆఫీస్లో పాము రావడం జరిగింది. ఆము పాము ఒక అరగంట పైన నాకు కాల్ చేశారు, ఇట్లా పాము సార్ ఎక్కడనో పాము వచ్చిందని. నాము పాము కోడే నాకు వచ్చిన చాకచక్కని తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తా. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9866018741. ఎక్కడ ఉన్నప్పుడు కాల్ చేయొచ్చు.
CT.